అందరికీ నమస్కారం అండి. పాండవులు గంధమాదన పర్వతాన్ని చేరుకోవడం, అక్కడ అరటి తోటలో హనుమంతుడిని భీమసేనుడు చూడడం గురించి మొదటి భాగంలో తెలుసుకున్నాం కదండి. ఇక రెండవ భాగంలో హనుమంతునికి భీమసేనుడికి మధ్య జరిగిన సంభాషణ గురించి తెలుసుకుందాం. భీమసేనుడు చేసిన కఠినమైన భీషణ సింహనాదానికి మహాబలిష్ఠుడైన హనుమంతుడు తన కన్నులను కొద్దిగా తెరిచి నిర్లక్ష్యంగా భీమసేనుని చూశాడు. అతడు తన దగ్గరకు రాగానే, తమ్ముడు, నేను రోగిష్టివాడిని. నేనేదో ఇక్కడ సుఖంగా పడుకుంటే నీవు ఎందుకు లేపావు? నీవు తెలిసిన వాడివి, జీవుల పట్ల దయచూపాలి. నీ ప్రవర్తన ధర్మనాశకంగా మనోవాక్కాయాలు దూషితం చేసే పనులలో ఎందుకు ఉంది? నీవు పెద్దలను సేవించలేదని తెలుస్తుంది. సరే, నీ పేరేమిటో, నీవు ఈ వనానికి ఎందుకు వచ్చావో చెప్పు. ఇక్కడ మానవ భావాలు పనిచేయవు, మనుష్యులు ఉండలేరు. ముందుకింకా ఎంత దూరం వెళ్ళాలి? ఇక ముందు ఈ పర్వతం అగమ్యంగా ఉంటుంది, ఎవరూ ఎక్కలేరు. కనుక అమృతం లాంటి ఈ కందమూల ఫలాలను తిని విశ్రాంతి తీసుకో. నా మాట నీకు మంచిదనిపిస్తే ఇక్కడి నుండి వెనక్కు వెళ్ళు. ముందుకు వెళ్ళి ఎందుకు అది విని భీమసేనుడు, వానరరాజా, మీరెవరు? ఈ వానరదేహాన్ని ఎందుకు ధరించారు? నేను చంద్రవంశంలోని కురువంశంలో జన్మించాను. నేను కుంతీ కుమారుడను. నా తండ్రి పాండురాజు. లోకులు నన్ను వాయుపుత్రుడని కూడా అంటారు. నా పేరు భీమసేనుడు అని బదులిచ్చాడు. హనుమంతుడు, నేను కోతిని. ఈ మార్గం గుండా వెళ్ళాలనుకుంటే మాత్రం నేను నిన్ను ఈ వైపు వెళ్ళనివ్వను. నీవు ఇక్కడి నుండి వెనక్కి వెళ్ళడమే శ్రేయస్కరం, లేకపోతే చస్తావు అన్నాడు. భీమసేనుడు, చస్తానో బ్రతుకుతానో ఆ విషయం నిన్ను అడగడం లేదు. నీవు కాస్త లేచి నాకు దారివ్వు అన్నాడు. హనుమంతుడు, నేను రోగంతో బాధపడుతున్న వాడిని. నీవు వెళ్ళాలనే అనుకుంటే నన్ను దాటుకుని వెళ్ళు అన్నాడు. భీమసేనుడు, జ్ఞానదృష్టికి మాత్రమే తెలిసే నిర్గుణ పరమాత్మ సమస్త ప్రాణుల దేహాలలోనూ నివసించి ఉంటాడు. కనుక నేను అతనిని అవమానించను, దాటను. భూత భావనుడైన శ్రీ భగవానుని స్వరూపజ్ఞానం శాస్త్రాల ద్వారా నాకు కలగకపోతే నిన్నే ఏమిటి, సముద్రాన్ని హనుమంతుడు లంఘించినట్లుగా ఈ పర్వతాన్నే లంఘించి దాటగలను అన్నాడు. హనుమంతుడు, సముద్రాన్ని లంఘించి దాటిన ఈ హనుమంతుడెవరు? నీవు అతనిని గురించి ఏ కొంచెమైనా చెప్పగలిగితే చెప్పు అని అడిగాడు. భీమసేనుడు, ఆ వానర ముఖ్యుడు నా సోదరుడు. అతడు బుద్ధి, బలం, ఉత్సాహం కలిగినవాడే కాదు, గొప్ప గుణవంతుడు కూడా. రామాయణంలో అతడు చాలా ప్రసిద్ధుడు. అతడు శ్రీరామచంద్రుల వారి పత్ని సీతాదేవిని అన్వేషించడానికి ఒక్క గంతులోనే 100 యోజనాల నిడివిగల సముద్రాన్ని లంఘించాడు.
నేను కూడా బల పరాక్రమాలలో వేగంలో అతనితో సమానుడను. కాబట్టి నీవు లేచి నిలుచుని నాకు దారివ్వు. నీవు నా మాట వినకపోతే నిన్ను యమపురికి పంపుతాను అన్నాడు. అందుపై హనుమంతుడు, పాపరహితుడా, కోపం తెచ్చుకోకు. ముసలితనం కారణంగా లేవలేను. కాబట్టి దయతో నా తోక తొలగించుకుని నీవు వెళ్ళు అన్నాడు. ఇది విని భీమసేనుడు తిరస్కార సూచకంగా నవ్వి తన ఎడమ చేతితో హనుమంతుని తోక ఎత్తాలని చూశాడు. కానీ ఒక్క అంగుళం కూడా కదల్చలేకపోయాడు. రెండు చేతులతో ఎత్తాలని చూశాడు. కానీ చేత కాలేదు. సిగ్గుపడి ముఖం దించుకుని రెండు చేతులు జోడించి నమస్కరించి, వానరరాజా, నా యందు ప్రసన్నుడివి కా. నేనాడిన కటువాక్యాలకు నన్ను క్షమించు. మీరెవరో చెప్పండి. సిద్ధుల, దేవతల, గంధర్వుల లేక గుహ్యకుల? ఆ విషయం రహస్యం కాకపోతే నేను వినదగిన వాడినైతే మీ శరణాగతుడిని శిష్యభావంతో అడుగుతున్నాను. తప్పకుండా దయచేసి చెప్పండి అని వినయంగా అడిగాడు. అప్పుడు హనుమంతుడు, భీమ, వానరరాజు కేసరి భార్యకు జగత్ప్రాణుడైన వాయువు వలన పుట్టిన హనుమంతుడనే వానరుడను నేను. అగ్నికి వాయువుతో వలె నాకు సుగ్రీవునితో సహజ మైత్రి. ఏదో కారణంగా వాలి తన తమ్ముడు సుగ్రీవుని వెళ్ళగొట్టాడు. అప్పుడు చాలా రోజులు అతడు నాతో కలిసి ఋష్యమూక పర్వతం మీద ఉన్నాడు. ఆ సమయంలో దశరథ నందనుడైన శ్రీరామచంద్రుడు భూమిపై తిరుగుతున్నాడు. అతడు మానవ రూపధారి అయిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. అతడు తన తండ్రి ఆజ్ఞను పాటించడానికి భార్యతో, తమ్ముడు లక్ష్మణునితో కలిసి దండకారణ్యానికి వచ్చాడు. జనస్థానంలో ఉండగా ఆ పురుషోత్తముని మాయాకాంచన మృగ రూపాన్ని ధరించిన మారీచుడనే రాక్షసుని ద్వారా మోసగించి దుష్టుడైన రాక్షసరాజు రావణుడు కపటంతో బలవంతంగా అతని భార్యను అపహరించాడు. భార్యను కోల్పోయిన శ్రీరామచంద్రుడు తమ్మునితో కలిసి ఆమెను వెతుకుతూ వెతుకుతూ ఋష్యమూక పర్వతం మీది సుగ్రీవుని కలుసుకున్నాడు. వారిద్దరికీ మైత్రి కలిగింది. శ్రీరామచంద్రుడు వాలిని సంహరించి కిష్కింధా రాజ్యానికి సుగ్రీవుని అభిషిక్తుణ్ణి చేశాడు. తన రాజ్యాన్ని పొందిన సుగ్రీవుడు సీతాన్వేషణ కోసం వేల మంది వానరులను పంపాడు. ఆ సమయంలో 1 కోటి మంది వానరులతో కలిసి నేను కూడా దక్షిణ దిక్కుకు వెళ్ళాను. అప్పుడు పక్షిరాజు సంపాతి సీత రావణుని దగ్గర ఉందని చెప్పింది. అందుకని పుణ్యాత్ముడైన ఆ శ్రీరామచంద్రుని కార్యాన్ని పూర్తి చేయడానికి నేను వెంటనే 100 యోజనాల విస్తీర్ణం కల సముద్రాన్ని దాటాను. ముసళ్లతో తిమింగలాలతో నిండి ఉండే ఆ సముద్రాన్ని నా పరాక్రమంతో దాటి నేను రావణ నగరిలో సీతామాతను కలుసుకున్నాను. తరువాత మిద్దెలతో, ప్రాకారాలతో, గోపురాలతో శోభిల్లే లంకాపురిని కాల్చి అక్కడ రామనామాన్ని చాటి చెప్పి తిరిగి వచ్చాను. నా మాటను విశ్వసించి రాజీవాక్షుడు శ్రీరామచంద్రుడు వెంటనే కోట్ల కొలది వానర సైన్యాన్ని వెంట పెట్టుకుని వెళ్ళి సముద్రానికి సేతువు నిర్మించి లంకను చేరుకున్నాడు. అక్కడ ఆయన యుద్ధంలో సమస్త రాక్షసులను, అన్ని లోకాలను ఏడిపించిన రావణాసురుని బంధు బాంధవ సహితంగా సంహరించాడు. శరణన్న వారిని కాపాడే పరమధార్మికుడు శ్రీరామచంద్ర భగవానుడు. భక్తుడైన విభీషుని లంకారాజ్యానికి పట్టం కట్టాడు. నశించిన వైదిక శృతిని వలె తన భార్యను తీసుకుని వచ్చి ఆమెతో సహా తన రాజధాని అయోధ్యాపురికి తిరిగి వచ్చాడు. అతడు రాజ్యాభిషిక్తుడైనప్పుడు నేను అతనిని, హే శత్రుదమన, ఈ భూమండలం మీద నీ పవిత్రగాథ నిలిచి ఉన్నంత వరకు నేను జీవించి ఉండాలి అని వరం అడిగాను. అతడు అలాగే జరుగుతుందని అనుగ్రహించాడు. భీమసేన, సీతామాత దయ వలన ఇక్కడ ఉంటూనే నేను ఇచ్ఛానుసారంగా దివ్యభోగాలు పొందగలను. శ్రీరామచంద్రుడు 11,000 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి అనంతరం తన దివ్యస్థానానికి వెళ్ళిపోయాడు. పాపరహితుడా, ఈ ప్రాంతంలో గంధర్వులు, అప్సరసలు అతని చరిత్రను వినిపించి వినిపించి నాకు ఆనందం కలిగిస్తూ ఉంటారు. ఈ మార్గంలో దేవతలు ఉంటారు. మనుష్యులకు అగమ్యమిది. కనుకనే నేను నిన్ను అడ్డగించాను. నీకు ఎవరైనా శాపం ఇవ్వవచ్చు లేదా నిన్ను అవమానపరచవచ్చు. ఎందుకంటే ఈ దివ్య మార్గం దేవతల కోసమే, మనుష్యులు వెళ్ళరు. నీవు వెళ్ళదలుచుకున్న సరోవరం ఇక్కడే ఉంది. ఈరోజు వీరహనుమంతునికి భీమసేనునికి మధ్య జరిగిన సంభాషణ గురించి తెలుసుకున్నాం కదండి. ఇక మిగిలిన భాగాన్ని మూడవ భాగంలో తెలుసుకుందాం. చల్లని సాయంత్రాలలో పిల్లలకు తప్పకుండా వినిపించండి. పురాణాల పట్ల సరైన అవగాహనను, ఆసక్తిని పిల్లలకు కలిగించండి.